డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఆంధ్ర ఆటో యూనియన్ నాయకులు ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని రద్దు చేయాలని కోరుతూ నిరసన ప్రదర్శన చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగస్టు పదిహేను నుండి అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం హామీ అమలు తీసుకునే ముందు ఆటో యూనియన్ల జీవనోపాధిని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే ఆటో డ్రైవర్లు జీవనోపాధి కోల్పోతారని గుర్తు చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రద్దు చేయాలని ఆటో యూనియన్ అండ్ వర్కర్స్ ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శనలో నినాదాలు చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో వర్కర్స్ యూనియన్ల జీవనోపాధి ప్రశ్నార్థకంగా మారి ఆటో యూనియన్ల కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే మహిళలకు బస్సు ఉచిత ప్రయాణాన్ని, ఆటో కార్మికుల జీవనోపాధి పోకుండా తక్షణ చర్య, ఆటో కార్మికుల జీవనోపాధి పోకుండా తక్షణ చర్య, ఆటో కార్మికులకు పొట్ట పొట్ట కొట్టే విధానాన్ని రద్దు చేయాలి. ఆటో కార్మికుల ఐక్యత, ఆంధ్ర ఆటో వాళ్ళ ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
కొట్టద్దు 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 కొట్టద్దు. ప్రభుత్వం ఆటో కార్మికుల మీద తీసుకునే చర్యల్ని కొట్టద్దు కొట్టద్దు.
ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. మన సమస్యలు తీరే వరకు, మన సమస్యలు తీరే వరకు చెప్పింది జిల్లా ఆరో తేదీన, జిల్లా ఆరో తేదీన కలెక్టరేట్ ముట్టడి జయప్రదం జయప్రదం చేయాలి. కలెక్టరేట్ ముట్టడి జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి. ఒక్క క్షణం కూర్చోండి అందరూ. ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, Andhra auto auto workers union, Andhra auto వాళ్ళ auto workers union, Andhra auto వాళ్ళ auto workers union, Ramachandrapuram division auto workers union, Ramachandrapuram auto workers division union.
అందరికీ నమస్కారం. నా పేరు ఊటాల వెంకటేష్, ఆంధ్ర ఆటో వాళ్ళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జనరల్ సెక్రటరీని. ఏదైతే ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రవేశపెడుతుందో దాన్ని మేము మొదటి నుంచి కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీంట్లో భాగంగానే గత జనవరి ఏడో తారీఖునే మేము పెద్ద ఎత్తున మేము మాకు వ్యతిరేకతను తెలియదు ప్రభుత్వానికి తెలియజేసాం. అయితే ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో కార్మికులందరూ కూడా రోడ్డున పడే విధానం ఈ ఈ పథకం అమలు చేయడం వల్ల జరుగుతుంది. కాబట్టి దీన్ని మా మా ఆటో కార్మికుల దృష్టిని కూడా సమస్యలు కూడా మీరు దృష్టిలో పెట్టుకుని దీన్ని విరమించవలసిందిగా కోరుతూ, ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు దీని మీద మీరు వాయిదా వేయండి ప్రస్తుతానికి వేసి మా ఎవరైతే ప్రజా మా మా ఆటో యూనియన్ నాయకులు ఉన్నామో మా అందరితో చర్చలు జరిపి మాకు మా జీవన విధానానికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా కలిగే మీరు చర్యలు తీసుకుని మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ పథకాన్ని అమలు విషయంలో మీరు ముందుకెళ్ళాలని మరీ మరీ కోరుతూ తెలియజేస్తున్నాం.
నా పేరు వాసంశెట్టి సత్యరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాలా ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు అధికార పార్టీ, ఇది ప్రతిపక్షం, ఈ రోజు ఉన్న పార్టీ అధికార పార్టీ మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కార్యక్రమం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ సమయంలో జనవరి ఏడవ తేదీన జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ క్రమంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారులతోటి మాకు తెలిపింది ఏంటంటే, ఆటో కార్మికులు పొట్టకొట్టే విధానాన్ని మేము తీసుకోము, వాళ్ళకి మేలు కొలిపే విధంగా మా కార్యాచరణ ఉంటుంది తప్ప వాళ్ళ జీవనోపాధి పాడు చేసే విధానం మా దగ్గర ఉండదని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూసుకుంటే ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి మరి న్యూసో తెలీదు, ఫేక్ న్యూసో తెలీదు, రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు పెట్టడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా ఈవేళ జిల్లా అంతా కూడా అన్ని డివిజన్లు తిరిగి ఆటో కార్మికులు సమాయత్తం చేసి ఆరవ తారీఖున మంగళవారం నాడు ఉదయం పది గంటలకు కలెక్టరేట్ దగ్గర మా యొక్క సమస్యల్ని, మా యొక్క పొట్టగొట్టే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం మార్చుకోవాలని, మా జీవనోపాధిని దెబ్బతీసి మా కుటుంబాలను రోడ్డున పడే విధానాన్ని పద్ధతి మార్చుకోవాలని సీఎం గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని ఆటో కార్మికుల తరపున విజ్ఞప్తి తెలియజేసుకుంటూ, ఉచిత బస్సు పెట్టిన యెడల అయితే మా కుటుంబాలన్నీ కూడా సుమారు ఆంధ్రాలో పది లక్షల సుమారు ఆటో కార్మికులు ఉన్నారు. జిల్లాలో అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే ఇరవై ఆరు వేల మంది ఆటో కార్మికులు ఉన్నారు. మీరు అందరూ మెచ్చే ప్రభుత్వ విధంగా మీరు అందరూ కూడా నిలిపి గెలిపించినటువంటి మీ యొక్క సీనియారిటీని మేము మమ్మల్ని కూడా గుర్తించి మీరు మా కుటుంబాలకి న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మా జిల్లా వ్యాప్తంగా మా కార్మికులందరినీ సమాయత్తం చేసి రేపు ఆరవ తేదీన కలెక్టరేట్కి నిరసన కార్యక్రమానికి ప్రభుత్వానికి తెలిసే విధంగా తీసుకోవడానికి ఇవాళ డివిజన్ స్థాయి కమిటీనేసి కొత్త కమిటీనేసి రూపకల్పన చేయడం జరిగింది. రేపు ఆరో తారీఖుకి అందరూ కూడా జిల్లాయే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగస్టు పదిహేను లోపల కూడా చాలా కార్యక్రమ కార్యాచరణ అన్ని జిల్లాల్లో సాగుతూ ఉంది.